నేడు మెదక్ పట్టణంలోని తారకరామానగర్ కాలనీలో ప్రతి సంవత్సరం క్రికెట్ ప్రైమరీ లీగల్ మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ తిమ్మనగారి అనిల్ కుమార్, శ్రీధర్ యాదవ్లు మాట్లాడుతూ తారక రామానగర్ కాలనీ ఐకమత్యంతో ఉంటామని, ప్రతి రంగంలో రాణించడానికి కృషి చేస్తోందని వెల్లడించారు. క్రీడా రంగంలో గత ఆరు సంవత్సరాల నుండి హౌసింగ్ బోర్డ్ ప్రైమరీ ఫోర్ టీవీ సీజన్లో యువకులు ఎంతో పాల్గొని పెంపొందించుకున్నారని పేర్కొన్నారు. అంతేకాకుండా వివిధ జిల్లాలలో కూడా ఈ క్రీడాకారులు మంచి క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి విజేతలుగా నిలిచారని తెలియజేశారు. మూడు రోజుల పాటు ఎంతో ఉల్లాసంగా క్రిస్ హోమ్టర్స్, దండ థండర్ కింగ్స్, వైట్ వాకర్స్ పలు టీంలు పాల్గొన్నారు. సెమీఫైనల్స్ సెమీఫైనల్స్లో నాలుగు టీములు ఉత్కంఠభరితంగా సాగాయని మాజీ కౌన్సిలర్ తిమ్మన్నగారి అనిల్ కుమార్ తెలిపారు. మొదటి ప్రైజ్ సతీష్, రెండో ప్రైజ్గా ప్రదీప్కు అందుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి జట్టు సవాల్ తీసుకొని పోటీలో పాల్గొన్నారని, రానున్న రోజుల్లో మా జిల్లా తరపున మా టీంను పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీజీపీ మాజీ మేనేజర్ శ్రీనివాసరావు, స్థానికులు, ఆర్టీసీ హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులు పాల్గొన్నారు. విన్నర్స్గా గెలిచిన అనంతరం కప్పుతో ఎంతో ఉత్సాహంగా గ్రౌండ్లో పరుగులు తీశారు.
Thank you, thank you. Housing board legal premier legal four ప్రతిసారి ఇది నాలుగోసారి మరి ఆర్గనైజ్ చేసుకుంటూ యువత ప్రతి ఒక్కరు కూడా, క్రీడాకారులందరూ కూడా చిన్న పెద్ద, ఈసారి చూస్తే ఆల్రెడీ తొమ్మిదేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు కూడా ఈరోజు నిండని పిల్లలందరూ కూడా చేస్తూ రేపు పొద్దున భావితరం వాళ్ళదే కాబట్టి క్రికెట్లో ఓటమి గెలుపు అనేది సహజం. కానీ దీనికి ఆర్గనైజ్ చేయడము విష్ణు అండ్ వార్ సాయి అందరూ అందరి సహకారంతో, ఉమ్మడి సహకారంతో, ప్రతి ఒక్కరి ఆట క్రీడాకారులతో సహకారంతో ఈ premier league four next five.
Ramanagar మరియు ఆర్టీసీ కాలనీ సంబంధించినటువంటి యువకులు క్రికెట్ హెచ్పిఎల్ నాలుగవ గేమ్లో భాగంగా పార్టిసిపేషన్ చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ క్రీడా స్ఫూర్తిని నింపుకొని యువకులు ఎంత అత్యుత్సాహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం యువకులు కృషి చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి అదేవిధంగా మెదక్లో ఎక్కడా లేని విధంగా తారక రామానగర్ మరియు ఆర్టీసీ కాలనీ ఈ రెండు కాలనీలో ఉన్నటువంటి యువకులు పెద్ద ఎత్తున నాలుగవసారి ఇది క్రికెట్ లీగ్ ప్రీమియం లీగ్ను నిర్వహించడం నిజంగా గర్వకారణం ఇది.
మ్, మెదక్లో మరి ఏ గల్లీలలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగడం లేదు. కేవలము మన హౌసింగ్ బోర్డు మరియు ఆర్టీసీ కాలనీ సంయుక్తంగానే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ, ఇంత అత్యుత్సాహంతో మీరు పాల్గొన్నారు, మరి అంతవరకు అభినందనీయము. గెలిచిన వారు అత్యుత్సాహంతో పొంగిపోయి మరి ఓడిన వారు కూడా కృంగిపోకుండా అందరూ కూడా స్నేహభావంతో క్రీడా స్ఫూర్తితోని మెలగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.